చాలా తిప్పలు పడ్డాం.
హ్మ్.
ఏది అడ్వాన్సుల కోసము, లేకపోతే అప్పులు కోవటము, నానా తిప్పలు పడినటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకా బాగా క్లోజ్గా ఉండేటువంటి ఫ్రెండ్స్ కూడా అప్పు అనేటప్పటికి దూరమైన వాళ్ళు, బంధువులు కూడా అప్పటిదాకా బాగా ఉండేటటువంటి కూడా మన దగ్గర ఎక్కడ ఉంటే డబ్బులు, అప్పటిదాకా మా దగ్గర అంత ఉంది ఎంత ఉందని చెప్పిన వాళ్ళు కూడా అడిగినప్పుడు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు.
హ్మ్. మళ్ళీ అవును. అవును. హ్మ్.
ఆ తర్వాత మన దగ్గర కొంచెం బాగున్నప్పుడు ఏముందిలే మామూలుగా కట్టలేరేమో అని అనుకున్నాం కానీ మీరు నిలబడ్డారే, ఇట్లాంటి మాటలు.
హ్మ్. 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 అది మళ్ళీ. అవును.
అంటే that means మనకి మన జీవితంలో విద్యా వైద్యం అనేది ముడిపడి ఉన్న అంశం.
హ్మ్.
jagan దాంట్లో తీసుకొచ్చిన ఫార్ములా ఏంటంటే వాళ్ళ అవసరం తీర్చాలి, అట్ the same time సమస్య పరిష్కరించాలి. పరిష్కరించడం ఎట్లాగా అంటే ప్రభుత్వం భారం తగ్గించాలంటే ప్రభుత్వంలో ఖర్చు పెట్టేదాన్ని తగ్గించాలి.
హ్మ్.
ఎలా అలాగని ఆపరేషన్స్ తగ్గిద్దామా, ట్రీట్మెంట్ తగ్గిద్దామా కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ఈ మొక్కని మనమే దాదాపుగా 5-6 ఏళ్ల డిబేట్లలో ఎన్నోసార్లు మాట్లాడాం.
హ్మ్. అవును.
దాన్నే చూసి అతనికి ఎవడన్నా ప్రపోజల్ ఇచ్చాడా లేకపోతే అతనే విని చేసుకున్నాడా మనకు తెలియదు.
హ్మ్. అది.
బట్ ఈ ప్రపోజల్ని అనేక సార్లు నేనే ప్రస్తావించాను. గవర్నమెంట్ హాస్పిటల్ని కూడా డెవలప్ చేయండి, ప్రైవేట్ హాస్పిటల్ ఈ గవర్నమెంట్ డాక్టర్లే వెళ్ళి ఆపరేషన్స్ చేసి ఆపరేషన్కి 10,000 25,000 తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యశ్రీ ఫీజు డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి నజరానా తీసుకోవడం బదులు ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైతే ఇంకో 2-3 బిల్డింగులు కట్టుకుందరు కానీ మీ చేతిలో డబ్బులకి ఏం ప్రాబ్లం లేదు కదా, ఆరోగ్యశ్రీకి కట్టే డబ్బులతో ఇక్కడ బిల్డింగులు కట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడే ఉన్నటువంటి వాటిని వినియోగించుకోవచ్చు.
హ్మ్.
మీరు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక్కడ దాంట్లో అక్కడ 1,00,000 రూపాయలు 2 లక్షలు అయ్యేటటువంటిది ఇక్కడ 50,000తో అయిపోతుంది.
హ్మ్. అవును.